Hi friends, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
బేకు గమ్ముండు,
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి.
గమ్ముండు, గమ్ముండు, గమ్ము, బేకు నువ్వు బేకు గమ్ముండు,
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం రండి. ఇప్పుడైతే మేమైతే మా ఇంటి ముందు నుగ్గులు ఎలా వేసినామో చూపిస్తాం రండి.
నువ్వు బేకు గమ్ముండు. ఇప్పుడు చెప్పు ఇంకా.
చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడు చెప్పు ఇంకా. ఇప్పుడు పోయి
చూడండి ఇక్కడ మా ఇంకా శివ కూడా ఇక్కడ వేస్తున్నాడు. అలాగే మా కొడుకు వచ్చినాడు మా ఇంటికి. చూడండి ఫ్రెండ్స్,
నువ్వు బోర సామి, నువ్వు బోరా, నువ్వు బోరా, నువ్వు బోరా, నువ్వు బోరా,
నుగ్గు ఇదే శివ,
అదేంది అది?
డమురుకం అంట.
డమరకమా?
నువ్వు
శివ చూడండి, ఇదేమో మా కొడుకు వేసినాడు, ఇంకేమో హ్యాపీ న్యూ ఇయర్ అని మా కొడుకు రాసినాడు. అలాగే ఇంకా హెల్ప్ చేయడానికి మా శివ వచ్చాడు. మా కొడుకు ఫ్రెండ్ అండి శివ. చూడండి ఎలా చేస్తున్నారు.
ఎండలు
హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పండి. Happy new year friends.
Happy new year friends.
ఆ నుగ్గు నుగ్గు
చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో అయితే మాకైతే ఎలా సహాయం చేస్తున్నారు పిల్లలు.
బేరు కావాలా ముగ్గురు
అంటే ఇప్పుడు మీరు ముగ్గురు కలిసి చేసిండ్రా నుగ్గుని?
మేము ముగ్గురం కలిసి వేసినాం ముగ్గురు.
బేరు కానీ బేరే నుగ్గు రాని ముగ్గురు వేరే.
చూడండి ఫ్రెండ్స్, మా నుగ్గు అయితే ఇంకా మీకు నచ్చిందో లేదో తెలియదు కానీ మేమైతే అదేనండి మాకు
ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.
వచ్చిన కాడికైతే మేమైతే నుగ్గు అయితే ఇలా వేసినాం ఫ్రెండ్స్.
అట్ట కాదు, అట్ట కాదు, నుగ్గు వేసి నుగ్గు రావర్రా అంటే నుగ్గు రావాలి, నుగ్గు రావాలా.
చూడండి చూడండి మేము నుగ్గు చూడండి ఇంటి ముందర ఎలా వేసినామో, చాలా అంటే చాలా బాగా వేసినామండి. మాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చింటే లైక్ చేయండి మర్చిపోకుండా.
షేర్ చేసుకోరి. రావాలా రాను,
మామా నువ్వు రావాలంటే
నా కాంతి కూడా రావాలా, అంతవరకు నేను రాను. నువ్వు మీరు వారు మొత్తం మేము వస్తాం.
అంటే మా బ్యాస్ నా కొడుకులు, నువ్వు మంచోడు నా కొడుకు.
రే నా అల్లుడు రావాలా, కాంతిగాడు వచ్చినాక అంతవరకు నేను రాను మానుకుంటా.
కాంతగాడు మంచోడు, నువ్వు బ్యాస్, మీరందరూ
వరస్వామి మీరు బొర్రా, నువ్వు వాడు నా అల్లుడు రావాలా బయటికి.
నా స్థితికే పో. నువ్వు
యావి మీ అల్లుడు ఊరు పోయింది ఇయ్యాల?
యా ఊరికి వెళ్ళు.
యా ఊరికి పోయిండ్రు మీరా?
సర్లే ఫోన్లేగా.
ఓ లేవయ్యాను.
భాష రాలే శివకి, అనడానికి రాలే.
ఆహా బెదర్,
హ్యాపీ న్యూ ఇయర్ అన్న, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
ఇప్పటికైనా
ఇప్పుడే చెప్తాం. రేపు
ఎప్పుడన్నా ఆత్మీయురు ఏంది ఇది?
ఏం చేయమంటావు, ఏం చేయమంటాడు?
ఇప్పుడు వదినా
అంతే ఇంకా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ నేను కూడా.
ఏబా
వదినా ఏంది ఇప్పటికే నన్ను ఆత్మీయురండి?
ఇంకా అంతే, ఇంకా ఉండం మేము, ఇక్కడ ఉండటం లేదు శేఖరు.
ఓకేనా? ఓకేనా?
ఓకే రేపు పొద్దున్నే చాలా దూరం పోతాను అనుకుని ఇప్పుడే చెప్తున్నా. రేపు పొద్దున మళ్ళీ వచ్చి మళ్ళీ చెప్తా.
ఎప్పుడు అప్పుడు మేము లేకుంటే
రేపు పొద్దున మళ్ళీ నువ్వే పోతావు, ఏడే ఉంటాడు నువ్వు.
మాది సీపీ అయిపోయింది కానీ ఏం చేస్తావు, మనకి టైం లేదు కదా శివ. అక్కడ ఒక టైం అయినా కబుర్ల మీద కబుర్లు, రండి రండి అని ఆడ ఎంజాయ్ చూస్తున్నా, ఇక్కడ
పండుగ చేసుకోవాలా?
పండగ చేసుకోవాలా. అందుకే రెండు ఒకటేసారి చేయాలంటే ఆటోమేటిక్గా చేసేయాలంతే. రంగుల పండగ, జనవరి ఫస్ట్ పండగ ఏడ చూసినప్పుడు అంతే, మర్చిపోకూడదు నువ్వు. ఇంకా సంవత్సరం సంవత్సరం గుర్తుండిపోవాలి ఊరే నువ్వు.
సోలాలు
ముసలోడు అయిపోయినా గుర్తుండిపోవాలి.
చూడాలా చూడాలా చడుకుడు
సూలాలు డిజైన్ అది నీకు ఎద్దులే.
సోలాల్ డిజైన్లే
అమ్మోరు వచ్చింది అనమాట మన ఇంటికి, అమ్మోరు వచ్చింది. చూసినావా మన ఇల్లు ఎంత కలకల అంటుందో.
సోలం బొలేస్తుండే మలువాడు
అంతే, మనం ఏ పండగ అయితే పట్టించుకోకూడదు శివ, వచ్చేసేదాన్ని. జనవరి ఫస్ట్ అంటే నాకు ఇంటి ముందర ముగ్గు పడాలి.
బాబాయ్ చేయి ఇక్కడ మాత్రమే.
బాణ మాత్రం అదే డిజైన్ ఇష్టలు
ఏ నా కలర్కి పొంతలకలంగా దాని మీద చీర మీద కలర్ వేయి, కలర్ వేయకపోతే ఏం బాగుంటుంది నువ్వు అంత వేసి కలర్ కలర్ వేయి, అదొక కలర్ అదొక కలర్ చీర అచ్చలేదు.
డిజైన్ బాగా వేస్తున్నారు బా. ఎప్పుడన్నా ఇంటికి గోడలకి పెయింట్ వేసి బాగున్నారు పెయింటర్లు బాగా వేస్తారు రంగులు.
నెల్లూరులో కన్నా మించి పేర్లు
హైలైట్ అసలే. అబ్బో ఏది రంగా
బాగా మళ్ళీ అది ఇల్లు.
న్యూకి గోల్డ్ అంటే న్యూ, అందుకే కలర్ వస్తుంది దీనికి.
అది అది అటు మధ్యలో వేసినావు కదా, అటు పక్క అటు పక్క.
ఏందో అర్థం కాలే బావా.
బాండు కాదు రాస్తావా?
ఆహా రాలే నేను. ఆ బాడుకైతే మేము కూడా తెల్లే.
లేడు.
అటైతే ఆ మనిషే రాసేది.
రాదు రాదు మనకి.
ఏం రాకు కోడలే రాకు.
అవులే,
కానీ
చంపుతానన్నా.
ఎందుకు తగ్గుతుందా? అది తగ్గుతా ఏమన్నా అర్థం కాదు.
అదే పేరు ఆ పక్క, అదే కలర్.
ఇదే కలర్ వేయాలా?
ఎందుకంటే ఆ పక్క ఈ పక్క మధ్యలో ఇట్లా రెండు డెకరేషన్
నాకు తగిలితే నీకే తగిలిస్తున్నా ఏమన్నా ఎందుకా?
అది వేయడమే హైలైట్ కాస్తున్నాడులే,
యాది
అట పోయడమే.
ఇదే
ఎవరు పొడవు జరగడా నాకు కొడుకు పొడవులో పని పోలేకపోవడం.
ఇంకా హైలైట్ పడుతుంది లేదమ్మా.
ఏం చేసినాడు? కలర్ మార్చురా.
మార్చుకోరట.
శూలాలకి కలర్ దబ్రి.
ఏ చాలా పండుగ ఈరోజు నైట్ ఇంటికే రావాలా?
ఎరుపే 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 బాగుంటుంది.
ఎరుపు లేదు బ్రో.
ఇంటికే
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఏ తమ్ముడు
పెయింటర్ దుడ్డాట ముగ్గాట అవుతుండ్రా.
ఏంటి
ఏనా జనవరి ఫస్ట్
వేద్దామా?
ఏడిమే జనవరి ఫస్ట్ ఏడా రాత్రికి.
చంద్రమా వేద్దాం ఇన్న పండగ.
మేమే ఓలం చెప్పుకోమాం.
ఒప్పు
అందుకే ఇంత ఫాస్ట్గా వచ్చింది, నీకు తెలియదా?
డబ్బులు అయిపోతా పిసినారు ఏమి చిన్న పిసినారు ఏమి కాదు ఏమి.
వాళ్ళలో ఎంజాయ్ చేయడానికి పోతున్నాం మేము.
ఎందుకు వేసావు మళ్ళా రెండు?
ఆడ
ఏ జెండా కలర్ ఉంది కొంచెం కానీ
ఆడ ఎంజాయ్ చేయడానికి పోతున్నాం మేము. మా బావ పిలిచాడు మమ్మల్ని రమ్మని.
తమ్ముడు ఆమె ఎవరు?
ఈ సోలార్ డెకరేషన్ బాగుంది, అదిరిపోతుంది.
అది మీకు డెకరేషన్ బాగుంది. వినాడు మనోడు
ఊరుకా.
మనవాడు
మనోడు ఎందుకు అట్ట అలుపుకుంటున్నావు?
అంటే ముందు రంగు పోసినవనే
ఇటు పోసేసేయి మళ్ళీ నువ్వు అలుకో, ఇట్నే చల్లేసేయి అంతే.
ఏమనుకోనిలే.
ఆ కొత్తలో తెల బాగా వెయ్యి.
కొంచెం చట్నీ
ఏ దా దా. చెప్పులు పాల్సిన
చెప్పులు తీసిలే,
ఈడ ఏ పోతే ఏమంటది తిరుగు.
చూసుకోగలే. ముగ్గు దిక్కున్నావా?
ఒకలేదులే.
కొంచెం
పక్కన కొంత. ఈ పేరా
జనవరి శుభాకాంక్షలు.
ఇందాక నుగ్గులో ఏం కానదని రంగు పడిన తర్వాత బాగా అనిపిస్తుంది.
నువ్వు
నేను
వత్త పోరా స్వామి, నువ్వు వత్త పోరా, నువ్వు పోరా.
ఒక షర్టు కుప్పలు వేసినాను.
ఒరే నువ్వు వత్త పోరా, నువ్వు వత్త పోరా, వత్త పోరా, నువ్వు వత్త పో, నువ్వు వత్త పో. నేను వస్తా మే అల్లుడు, నేను రాకుంటే నీ కాలు రాను
దీనికి ఆఫ్ చేసేయి,
ఇదంతా
మొక్కుతా.
ఆఫ్ చేసి చెప్తా,
నువ్వు
చేసేయి, పోసుకుంటూ పో,
నువ్వు వస్తానే. ఒరే నువ్వు వచ్చా పోరా స్వామి, నువ్వు పోరా, నువ్వు వచ్చగానే.
పోసుకుంటూ పో.
ఒరే స్వామి నువ్వు వస్తా పోరా. సరే నువ్వు నా అల్లుడు రావాలా, వాడు రావాలా, కాంత వాడు రావాలా, వాడు వచ్చినాక అంతవరకు నేను రాను. నా అల్లుడు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంటి ముందు అయితే ఇలా అయితే నుగ్గు అయితే పెట్టుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికైతే advance happy new year friends. చూడండి నుగ్గు అయితే ఇలా అయితే బాగా వేసుకున్నామండి. మీకు ఈ నుగ్గు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
3.
చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ నుగ్గు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, చెప్పరా
షేర్ చేయండి, ఫాలోస్ కొట్టండి,
సబ్స్క్రైబ్.
ప్లీజ్ అండి, please subscribe.
follow me.
వాళ్ళు.
Okay, bye.
Bye bye.
Bye friends.